S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లాలోని కదిరి మున్సిపాలిటీని కైవసం చేసుకుంది. మున్సిపల్ చైర్పర్సన్గా దిల్షదున్నిషా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అలాగే వైస్ చైర్పర్సన్లుగా సుధారాణి, రాజశేఖర్ ఆచారి సైతం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీనితో టీడీపీ నాయకులు, కార్యకర్తలు మున్సిపల్ కార్యాలయం ముందు బాణాసంచా పేలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. అయితే ఈ ఎన్నికను వైసీపీ బహిష్కరించింది.
నిర్దేశించబడిన స్థలంలో ఏదైతే మీ యొక్క ప్లేస్ ఉందో ఆ ప్లేస్ లో కూర్చోవాలి. అలాగే మీ యొక్క ఈ యొక్క మీ మినిట్స్ లో కూడా మీ సంతకాలు చేసి మీ యొక్క తోటి మీ యొక్క ఆ, ఏవైతే మీరు ఆ, తెలియజేద్దామనుకుంటున్నారో నిర్భయంగా మీ యొక్క వివరాలు కూడా తెలియజేయాలండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఇప్పుడు ఆ, మీడియా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి అండి, మీరు ఒక్కసారి కోరం సరిపోయింది కాబట్టి కాబట్టి మీరు మీ యొక్క ఫోటో తీసుకుని ప్రస్తుతం ఉన్న స్థితిని ఒక అప్డేట్ చేసుకుని మీరు ఒక్కసారి పైన ఉన్నటువంటి సమయాన్ని పాటించినట్లయితే అన్ని తెలియజేస్తామండి. దీనికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ కూడా మీకు పంపిస్తాం. ఒక్క పది నిమిషాల్లో ఈ ప్రక్రియ అంతా. ముప్పై ఐదు అంటే శ్రీ మిట్టపల్లి వెంకట రంగారెడ్డి గారు, మీ ఇద్దరు కూడా బలపరుస్తున్నారు. ఓకేనండి. ఇంకెవరైనా సరే vice person vice chairperson one కి ఇది అవుతున్నారా? లేరు, లేరు. లేరు. అయితే శ్రీమతి షేక్ సుధారాణి గారే కదా, ఒక వ్యక్తి ఉన్నారు అంతే కదా, రైట్. కాబట్టి శ్రీమతి షేక్ సుధారాణి గారిని వైస్ చైర్పర్సన్ వన్ గా మొత్తం మెజార్టీగా సభ్యుల ఆమోదంతో ఎన్నికని నిర్ధారిస్తున్నామండి.
శ్రీమతి సేరు సుధారాణి గారైన నేను మున్సిపల్ కౌన్సిల్ చేత
షేక్ సుధారాణి గారైన నేను మున్సిపల్ కౌన్సిల్ చేత municipal chairperson vice chairperson one గా కదిరి పురపాలక సంఘం కౌన్సిల్నకు ఎన్నికైనందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానమున యథార్థమైన శ్రద్ధ నిష్ఠలతలను కలిగి ఉంటున్నని, భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను సమర్థించునని, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహించుననియు దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
municipal vice chairperson వన్గా కదిరి పురపాలక సంఘం కౌన్సిల్నకు ఎన్నికైనందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమున యథార్థమైన శ్రద్ధ నిష్ఠలతలను కలిగి ఉందునని, భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను సమర్థించుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహించుననియు దైవసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
సత్యనిష్టతో తెలియజేస్తున్నాను.
సత్యనిష్టతో తెలియజేస్తున్నాను.
ఇలా.